Insignificant, which is insignificant in
రే, నువ్వు చదువుకొని పట్టభద్రుడురా.
Insignificant, which is insignificant in
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
In నేను చంద్రబాబు నాయుడు ఒకటి అడుగుతున్నా.
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
నేను చంద్రబాబు నాయుడు ఒకటి అడుగుతున్నా.
Twenty-four Gauripur Assembly Legislative Member. So I am helping. Uh,
అడుగుతున్నా నేను, సిగ్గు లేకుండా అడుగుతున్నా నేను, దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి.
ఇంకా ఎవరైనా కూడా పెట్టాలి అని తాపత్రయపడేటప్పుడు
వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకోవచ్చు. ఏం అర్థం కాకుండా మాట్లాడుతున్నాడు.
సాధ్యమైనంత ఎక్కువ సమయం వాటికి కేటాయింపు చేసి వాటిని ఫుల్ఫిల్ చేయాలని
నీ అబ్బ
కొట్టాలి అని అంటే ఏం చేయాలి? ఇది బాధగా ఉందంటాడు, ఆవేదనగా ఉందని అంటాడు.
ఎందుకు పాడావు? ఎరా, పేపర్లో వార్తలు పైకి చదవడానికి రోగమా? రోగం అంటే రోగం, చదువు వస్తాక పేపర్ చదవడానికి చదువు రాదా?
తెగ నచ్చేసావురా, ఇలాగే ఇలాగే మెయింటైన్ చేయి.
లోపల నుంచి ఐడియాలు తన్నుకొచ్చేస్తున్నాయి. ఒక్క అవకాశం ఇస్తే ఇండస్ట్రీ కుమ్మేస్తానా.
Why do you want to ruin their lives? What exactly are you gaining out of this?
Oh, beautiful English.
అది కూడా ఉండేటట్టు మిగిల్చుకునేటట్టు మీరు వ్యవహరించటం లేదు, ప్రవర్తించటం లేదు.
అక్క నువ్వు మళ్ళీ వచ్చావా? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా? ఒరే అక్క ఇంకో రౌండ్ వేసుకోవడానికి వచ్చేసింది.
డిస్క్వాలిఫై చేయగలగడం అన్నది వీళ్ళ చేతుల్లో లేదు.
మాకు తెలియదు సార్, మీరు దేశం ముదురు కాబట్టి చెప్పండి, మీరు ముదురు కదా, మీరు అందరు నాకు
పుసుక్కున అంత మాట అనేసిందేట్రా?
కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా.
Radha five fifty Steel T M T.
ఖతం.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.